కాంగ్రెస్ యొక్క ఏడాది పరిపాలనలో వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకపోవడం, 6 గ్యారంటీల పేరిట అధికారంలోనికి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ 420 మోసాలు చేసి ప్రజల ఓట్లను దండుకొని ఏ ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయకపోవడం బాధాకరం. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ 9 సంవత్సరాలలో మరి ఏ విధంగా ప్రజలకు మోసం చేసిందో, ఒక సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలను నయవంచన చేస్తూ ఉన్నది, మోసం చేస్తూ ఉన్నది, దగా చేస్తూ ఉన్నది. మరి వ్యవసాయదారులకైతేనేమి, నిరుద్యోగులకైతేనేమి, మహిళలకైతేనేమి ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చుకోకపోవడం బాధాకరం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యాలయం మీద కాంగ్రెస్ గూండాలు ఏదైతే దౌర్జన్యం చేసిర్రో, ఏదైతే దాడి చేసిర్రో, ఆ దాడిని భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పిరికి పంద చర్య. దమ్ముంటే మరి ముందుకు రావాలి. బీజేపీ కార్యకర్తలు అనుకుంటే ఈ గాంధీ భవన్నే కాదు, మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నా కానీ మరి దాన్ని కూకటి వేలతోటి మరి తీసేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కానీ భారతీయ జనతా పార్టీ సంస్కృతి ఆ విధంగా ఉండదు. భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణకు మరొక పేరు. నిజంగా వీళ్ళకు దమ్ము ధైర్యం లేక, మాట్లాడలేక, ఎదురు జవాబు చెప్పలేక పిరికి పందలాగా ఏదైతే దౌర్జన్యం చేసిర్రో, ఏదైతే దాడి చేసిర్రో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరొక వైపు కేటీఆర్ గారు అంటున్నారు, అంతకుముందు తెలంగాణ రాష్ట్రంలో వారు అధికారంలో ఉన్నప్పుడు మరి తెలంగాణ పోలీసు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు, మంచి గుడ్ గవర్నెన్స్ అని చెప్పేసి వాళ్ళు అప్పుడు చెప్పడం, మరి ఇప్పుడు మరి కేటీఆర్ తన వంతుకు వచ్చినప్పుడు ఒకటి, మందికైతే ఇంకొకటి అన్న విధంగా మరి అతను చేస్తూ ఉన్నాడు. అతను చేసినటువంటి ఏవైతే మోసాలు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ వెలికి తీయాలని చెప్పేసి, కాంగ్రెస్ ప్రభుత్వం వెలికి తీయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకయ్యా నువ్వు కేటీఆర్, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు మోసం చేయకుంటే, నువ్వు తప్పు చేయకుంటే అడ్వకేట్ను తీసుకొని మరి విచారణకు వెళ్ళడానికి ఎందుకు నువ్వు మరి సంకోచిస్తున్నావు? మరి కేటీఆర్ కూడా మరి నువ్వు చేసినటువంటి పాపాలు, మోసాలు మరి తప్పకుండా కక్కాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఎంతటి వాడైనా ఏ దోషి ఎవరైతే దోషి ఉంటారో తప్పకుండా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.
ఇప్పుడు కాళేశ్వరంలో కూడా కుంభకోణం జరిగిందంటున్నారు. హరీష్ రావు అలాగే కేసీఆర్ కూడా దాంట్లో పాత్రధారులుగా ఉన్నారని అంటున్నారు.
కుంభకోణాలకు, మోసాలకు పెట్టింది పేరు టీఆర్ఎస్, బీఆర్ఎస్. ఎంతటి వారైనా నిజం నిలకడగా తెలుస్తుంది అని చెప్పేసి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మరి బీఆర్ఎస్ చేసినటువంటి అన్ని కుంభకోణాలను బయట పెట్టాల్సిందే. మరి ఏదైతే వాళ్ళు న్యాయ పోరాటం చేస్తారో దానికి భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తుంది.